భారత్పై పాకిస్తాన్ జరిపిన కొన్ని ఉగ్రదాడులు, అందులో 2001లో జరిగిన పార్లమెంట్ అటాక్ కూడా ఒకటి. ఈ దాడుల విషయంలో intelligence bureau chief Ajay Sanyal Pakistan ఉగ్రవాదుల్ని సమూలంగా మట్టుబెట్టాలని ఒక బోల్డ్ ప్లాన్ వేస్తారు. ఈ ప్రమాదకర ఆపరేషన్ కోసం హంజా అలీ మజారీలా ఉండే వ్యక్తిని ఎంచుకుంటాడు. ఇక అక్కడ నుంచి ఈ సాహసోపేత మిషన్ ఎలా కొనసాగింది, అలీ తనకిచ్చిన పన్ని పూర్తి చేశాడా లేదా, పాకిస్తాన్ ఉగ్రవాదుల అండర్ వరల్డ్ ప్రపంచానికి ఇచ్చిన సమాధానం ఏంటి అనేది తెలియాలి అంటే ఈ సినిమా చూసి తెలుసుకోవాలి. ఉరి సినిమాతో దర్శకుడిగా తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ క్రియేట్ చేసుకున్న ఆదిత్య ధర్ ఇక ఈ సినిమా నుంచి మంచి రా అండ్ రస్టిక్గా రావడానికి ప్రధాన కారణం దర్శకుడు చేసుకున్న క్లీన్ అండ్ ఇంటెన్స్ సెటప్ అనే చెప్పాలి. తన విజన్ చాలా క్లియర్గా ఉంది. తాను అనుకున్న విజన్ ఆడియన్ ఏదైతే చూడాలి, ఎంతవరకు చూడాలి అనేది సాలిడ్గా ప్రజెంట్ చేశారు. పాకిస్తాన్ అండర్ వరల్డ్, గ్యాంగ్ వార్స్ వారు ఎంత క్రూరంగా ఉంటారు అనే ఎలిమెంట్స్ని చాలా సహజంగా తాను చూపించడం థ్రిల్ చేస్తుంది. అలాగే ఈ మధ్య కాలంలో రానటువంటి సాలిడ్ యాక్షన్ మూమెంట్స్ని కూడా తాను ప్రామిస్ చేశారు. ట్రైలర్లోనే అవి ఏ రేంజ్లో ఉన్నాయో చూపించారు, కానీ సినిమాలో అంతకు మించే ఉన్నాయి. ఇక ఇవే కాకుండా అన్ని గంటల కథనాన్ని కూడా తాను నీట్గా హ్యాండిల్ చేయడం బాగుంది. ఎక్కడా పెద్దగా బోర్ లేకుండానే స్క్రీన్ ప్లే డిజైన్ చేసుకొని ఫస్ట్ హాఫ్ ఇంకా సెకండ్ హాఫ్ని బాగా హ్యాండిల్ చేసిన విధానం మెప్పిస్తుంది. ఇక దీంతో పాటుగా నటీనటుల ఎంపిక, వారికి ఇచ్చిన పాత్రలు, ఇంకా అందులో వారి నటన కూడా తాను బాగా రాబట్టుకున్నారు. ఇంత పెద్ద నిడివి అయినప్పటికీ సినిమా ఎంగేజింగ్ గానే సాగింది. అలాగే ఈ మధ్య కాలంలో బాలీవుడ్ నుంచి వచ్చిన రొటీన్ యాక్షన్ మూవీ అయితే ఇది కాదు. అలాంటి వాటి నుంచి ఇంకా raw and rustic spy action చూడాలి అనుకునే వారికి రణ్వీర్ సింగ్, అక్షయ్ ఖన్నాలు తమ మైండ్ బ్లోయింగ్ పెర్ఫార్మెన్స్లతో సాలిడ్ ట్రీట్మెంట్ ఇస్తారు. ఎక్స్ట్రీమ్ వైలెన్స్, చిన్న బోర్ మూమెంట్స్ పక్కన పెడితే ఈ రియలిస్టిక్ స్పై డ్రామా మెప్పిస్తుంది.